Hi friends, welcome to palletoori Yatrikudu YouTube channel. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అట్లనే ఒక లైక్ వేసుకోండి, కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు మనం పోయేది saleshwaram jatara. ఈ జాతరకు పోవాలంటే చాలామంది భయపడేది ఏడా అంటే మెయిన్ మన నడక మార్గాల్లో చాలామంది భయపడతారు. ఎందుకంటే చాలామంది కొంతమంది ప్రాణాలు కూడా పోయినాయి ఆ మార్గంలో. అది ఒక సాహస యాత్ర, మొత్తం సాహసం. కొంతమంది అనుకుంటారు మేము దొడ్డుగున్నాము, మేము ఏడ పోగలుగుతాం అక్కడ, మాకు చేత కాదు అని అనుకుంటారు. కానీ అక్కడ చూస్తే, నేను అక్కడ పోయి చూస్తే దొడ్డుగున్నోళ్ళు ఉన్నారు, బక్కగున్నోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళ కాడికి వెళ్ళి వచ్చి దర్శనం చేసుకొని పోతున్నారు. ఎటువై దేవుని మీద భక్తి ఉండాలంతే, ఏడుకోవాలన్నా నువ్వు ఏడికన్నా పోగలుగుతావు అంతే. మనం శ్రీశైలం పోయే రూట్లో రైట్ సైడ్ ఒక పులిబొమ్మ కనబడుతుంది. ఆడికెళ్ళి మన saleshwaram jatara start అయిపోతుంది. ఈడికెళ్ళి మనము ఒక 30-25 కిలోమీటర్ల దాకా ఈ మట్టి రోడ్లో పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మొత్తం మట్టే ఉంటుంది. మన బండ్లు గిన్నెలు అన్ని మనుషులు కూడా దుమ్ము దుమ్ము అయిపోతారు, ఎర్ర దుమ్మే మొత్తం. 30 కిలోమీటర్ల దాకా ఇదే రోడ్డు మొత్తం. చూడండి ఎట్టుంది తొవ్వ, మొత్తం ఎర్ర దుమ్మే ఉంటుంది. కార్లు అవి పోతుంటే ఇంకా దుమ్ములు మస్తు లేస్తుంటుంది, కళ్ళలో పడుతుంటుంది. నాకైతే కళ్ళు ఇప్పటికీ మంటలేస్తున్నాయి. చూడరు ఎట్టుంది ఎండ బాగా, మళ్ళీ మట్టి. ఇక్కడ ఆటోలు బస్సులు కూడా నడుస్తున్నాయి ఇక్కడ తోవ పొడత. కాకపోతే కొద్దిగా దూరం నడిచిన తర్వాత ఆడికెళ్ళి మళ్ళీ 2 కిలోమీటర్ల దాకా ఈ మట్టి తోవలో నడవాల్సి ఉంటుంది మనుషులు. ఆడికెళ్ళి మళ్ళీ లోయల 5 కిలోమీటర్లు ఉంటుంది. ఇగో ఇక్కడికెళ్ళి స్టార్ట్ మన జాతర స్టార్ట్ అవుతుంది. ఈడికెళ్ళి ఇదే లాస్ట్. ఇక ఇది బస్సు బండ్లు కానీ ఏది కానీ ఈడికి వస్తాయి ఇక లాస్ట్. ఇక ఈడికెళ్ళి కిందికి 5 కిలోమీటర్లు మొత్తం లోయలో నడవాల్సి ఉంటుంది, సాహస యాత్ర చేయాల్సి ఉంటుంది. ఇక చూడుర్రి మన యాత్ర స్టార్ట్ అయిపోతుంది. మొత్తం నేను ఫుల్ వీడియో తీసి పెట్టినా, మొత్తం ఉన్నది ఉన్నట్టు. ఫ్రెండ్స్, నేను ఈ టూర్లో మెయిన్ ఇబ్బంది పడ్డది అంటే బ్యాగ్. నాకు బ్యాగే మొత్తం బరువు చాలా అయింది, దమ్ము కూడా చాలా వచ్చింది. బ్యాగు చెప్పులు ఒకటి. మన కొంతమంది బూట్లు వేసుకొస్తారు, ఆ బూట్లు కానీ ఇంకేంటన్నా మామూలు శాండిల్, ఆడవాళ్ళు అయితే శాండిల్స్ వేసుకొస్తారు, పెద్ద పెద్ద శాండిల్స్ అవి ఇవి, మన హై హీల్స్ అని ఆ లో హీల్స్ అని అవి వేసుకొని వస్తారు. అవన్నీ తెగిపోయినాయి. చాలా చూసిన తోపుడితే మొత్తం ఇంచాల అందాక మొత్తం అవే ఉన్నాయి. మీరు అట్లాంటివి వేసుకురాకండి, మామూలు వేసుకురండి, మెత్తటివి, మీకు నడకకు అనుకూలంగా ఉండేటివి వేసుకురండి. ఫుడ్ కూడా చాలా మోత బరువు అనవసరంగా తీసుకురాకండి ఇటుకెళ్ళి. ఎందుకంటే మధ్యలో మధ్యలో చాలామంది వాళ్ళు దాన ధర్మాలు చేస్తుంటారు, వాళ్ళే మనకు పంచుతారు, ఫ్రీగా ఇస్తారు, తీసుకోవాలి. పైసలు పెట్టి కొనుక్కునేవి ఉంటే అట్లా కూడా దొరుకుతాయి, ఆడ వాటర్ కూడా దొరుకుతాయి.
అలా పోయి స్నానం చేస్తారు. ఎవరు రానిస్తారు? ఇట్లా ఏటు పెడితేనే మంచిది, భయపడతారు.
ఈడికెళ్ళి ఎంత ఉంటుంది
కిందికి నేను ఇదే ఫస్ట్ టైం.
అంతేనా?
నేను ఇంకా నిన్న పోదాం అనుకుంటా, నిన్న పోలే.
అంటే నువ్వు కింద ఏం చేయాలి ఇప్పుడు?
డ్యూటీ కింద కాదు నాది, ఆడ పెట్రోలింగ్ కానీ
అంటే ఇప్పుడు దేవుని కాడికి దర్శనానికి వస్తున్నావు నువ్వు.
అట్లా.
కొంతమందికి ఆస్తమా ఇట్లా మన శ్వాస సంబంధించిన ఏదైనా వ్యాధులు ఉంటే మాత్రం ఇక్కడ రావద్దు. ఎందుకంటే చాలా అంటే చాలా దమ్ము వస్తుంది మనకు. ఈ నడక అంటే ఒక తాన ఎక్కుడు ఉంటుంది, ఒక తాన దిగుడు ఉంటుంది, లోయలకు డైరెక్ట్ దిగుడు ఉంటుంది. చాలా అంటే చాలా సాహసంతో కూడుకున్న యాత్ర ఇది. ఇది నల్లమల అడవుల్లో, దట్టమైన నల్లమల అడవుల్లో ఉంటుంది. ఇక్కడ తొవ్వ మార్గం ఏర్పాటు చేయడానికి వీల్లేదు కాబట్టి ఈ మనుషులు ఖచ్చితంగా నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఇక ఇక్కడికి కట్టెలు అవి ఇవి అక్కడనే దొరుకుతాయి, అవి పట్టుకొని పోవాలి మనం.
వచ్చేటప్పుడు కావాలి కానీ ఇప్పుడు ఏముంది, వచ్చేటప్పుడు ఎట్లా జరగదు, ఎదిరికినట్టు ఎట్లా.
వస్తున్నా, అదే కన్ఫ్యూజన్ అవుతుంది అన్నట్టు. మెల్లగా నీ స్టెప్ అట్లా. అది చూడు.
చెప్పులు ఇరుకుతున్నాయి అందులో.
అదే అంటున్నా, నీ చెప్పులు ఇరకడం ఒకటి, స్లిప్ కూడా అవుతుంది చూడు నీవి. జాగ్రత్త.
నువ్వు ఫస్ట్ దిగుతున్నావు ఈ మధ్యలో.
దిగేటప్పుడు బాగానే దిగుతాం కానీ ఎక్కేటప్పుడు ఎక్కుతాం.
అదైతే వాస్తవం.
ఎదురెక్కాలి ఇక. అది మొదలే ఎండ ఎక్కువ అవుతుంది.
అమ్మ, మీకు ఒక ఫాలోవర్ ఉన్నాడు. అగో, వీడియో మీ వెనక.
నీ ఫోటో తీస్తున్నావు యూనిఫామ్.
ఇప్పుడు మనం దిగినది గుట్ట ఒక చారణ భాగం మాత్రమే ఇది. ఇట్లాంటిది ఇంకా 2-3 ఉంటాయి. ఇంకా బారణ ఉంది ముందల మనకు. ఇది చారణ మాత్రమే. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ గిన్నె గిన్నె అని చెప్పిర్రు, గిన్నె గిన్నె అని చెప్పి ఒక 5 కిలోమీటర్ల దాకా తీసుకుపోయారు. మొత్తం లోయలో పోవాలి, ఇంకా పెద్ద రోడ్డు ఉంటుంది. మొత్తం ఇదే గుట్టలే చూసిర్రు కదా, మొత్తం గుట్టలలో దిగుకుంటూ పోవాలి ఇక. ఇక్కడ నాకు ఆశ్చర్యం వేసిన విషయం ఏంటంటే మన మనుషులకు నడవడానికే ఇంత ఇబ్బంది ఉంటే వీళ్ళు పెద్ద పెద్ద సామాన్లు మిషన్లు అవన్నీ తెచ్చుకొని ఇక్కడ అమ్ముకుంటుర్రు. ఎట్లా తెచ్చుకుర్రో ఏమో నాకైతే అర్థం కాలేదు. ఇంకా మీకేమైనా అర్థమైతే కామెంట్ చేయరు. ఎందుకంటే మన మనుషులు నడుసుడే మనంతలో మనం నడుసుడే చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. వాళ్ళైతే దేవుళ్ళు అనుకోవాలి ఇక నాకు తెలిసి, మన ఆకలి తీరుస్తున్నారు కాబట్టి.
అది చూడు, గోడ కట్టినట్టు ఉంది చూడనా అది?
లోయ కదా, కరెక్ట్ కట్టినట్టే ఉంది.
అవు, అదే అంటున్నా. ఇంకెంత దూరం ఉంది?
ఇంకా కిలోమీటర్న్నర ఉంటుంది సార్.
ఇంకెంత దూరం ఉంది? ఇప్పుడు రాలేదు సార్.
దేవుడు ఇక్కడికి వెళ్ళి కాదు, దేవుడు ఇక్కడనే ఉంటాడు కదా.
జీపులు వచ్చినాయి, ఎంత దూరం ఎట్లా వచ్చినాయి జీపులు?
అక్కడికి వెళ్ళి ఇలాగ ఉండొచ్చు దారి.
రానికి వాళ్ళ ఫారెస్ట్ పర్మిషన్ ఉంటుంది.
అదే అదే.
వీళ్ళకంతా ఈ రోజు వరకు మళ్ళీ ఇది కూడా.
ఇలా లాస్ట్. ఈ యాత్ర వచ్చేసి సంవత్సరానికి ఒకటే మూడే రోజులు జరుగుతుంది. ఇంతకుముందుకు 7 రోజులు అని చెప్తున్నారు, కానీ ఇప్పుడు మాత్రం 3 రోజులు చేసిరంట. ఇక ఎందుకు చేసిరో ఏమో మరి, ప్రజల ఈ మన ఎక్కువ మంది వస్తే ఇబ్బంది అవుతుందని మరి ఏమో కానీ 3 రోజులు పెట్టిర్రు. ఇంతకుముందు పోయినసారి ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారంట ఇక్కడ. ఇంకా లోయలు చూడండి ఎట్లున్నాయి, మరి చనిపోతే ఏం చేస్తారు? మొత్తం నడకదారి మొత్తం ఇంకా కింద మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. మీకు చూస్తే అర్థమవుతుంది. మొత్తం ఫుల్ వీడియో చూడండి. కిందికి దారి మాత్రం ఇంకా దారుణంగా ఉంటుంది. ఇంత జారినా కింద పడి ఇక దేవుని తానికి డైరెక్ట్ పోతారు. ఇక అట్లుంటుంది దారి, మంచిగా చూసుకొని పోవాలి. ఈ జాతర వచ్చేసి ఉగాది తర్వాత మనం పచ్చడి అవన్నీ తాగిన తర్వాత ఫస్ట్ పున్నం వస్తుంది. ఇక అప్పుడు స్టార్ట్ అవుతుంది. 3 రోజులు జరుగుతుంది పున్నం నుంచి. ఇది ఫారెస్ట్ ఆధీనంలో ఉంటుంది కాబట్టి ఫారెస్ట్ వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చి మనకి 3 రోజులు వాళ్ళే మొత్తం ఇక్కడ ఇది నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళ ఆధీనంలోనే ఉంటుంది. ఈ జర్నీ కోసమే వస్తారు ప్రజలంతా. ఈ జర్నీ కోసమే వస్తారు ఇంత దూరం. మరి ఈ జర్నీ ఇంత మంచిగా ఉందని చూస్తానికి వస్తారు.
అదే.
ఈ లోయలు.
మెయింటెనెన్స్ పర్పస్ చేస్తే మెల్ల మెల్ల అగ చూడు, కట్టినట్లు లేదు అది.
కట్టినట్టే ఉంది ఆ గోడ.
వెనకటికి నైజాం పరిపాలన ఉంది. అది కట్టినట్లు ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాతావరణం చూడండి, మన లొకేషన్ చూడండి, ఎంత అద్భుతం అంటే అంత అద్భుతము. ఇంకా పైననే ఇంత అద్భుతంగా ఉంటే ఈ లొకేషను పై ఇంకా లోపలికి లోయలోకి దిగినాక దేవుని తాన చూడాలి, ఏమని ఉంటుందా. సహజ సిద్ధంగా ఏర్పడ్డ ఆ లోయ చల్లదనము, మన ఫ్రిడ్జ్ కూడా పనికిరాదు, అంత చల్లగా ఉంటుంది కింద. ఆ లోయ చూస్తే మాత్రం మన కళ్ళకు మన ఇక నువ్వు వేరే ప్రపంచానికి పోయినట్టే ఉంటుంది. చూడుర్రి, ఇప్పుడు అర్థం.
భక్తులకు చాలా ఇబ్బంది అంటే ఎక్కడంటే ఫస్ట్లో స్టార్టింగ్లో ఒకటి ఉంటుంది ఇట్లాంటిది, ఎక్కడానికి కానీ దిగడానికి కానీ ఇక్కడ ఒకటి ఉంటుంది. లాస్ట్ దిగతాన మన లోయలకు దిగతాను ఇంకొక తాన ఇట్లాంటిది ఉంటుంది. ఇది లాస్ట్గా ఇక్కడ రెండింటి తాన చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది పడతారు భక్తులు.
మళ్ళీ దిగుడు స్టార్ట్ అయింది.
ఎందుకంటే ఇది డైరెక్ట్ స్లోప్గా దిగేటట్టు ఉంటుంది. మొత్తం గుట్టలు, మన గుట్ట ఎట్టుంటుందో అట్లే ఉంటుంది సేమ్ టు సేమ్. ఇక గుట్ట మీదకి వెళ్ళి దిగాలి మనం, ఎక్కతప్పుడు ఇంకా చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇక ఈ రెండు దాటుకొని పోతే నువ్వు మంచిగా దేవుని పోయినట్టే. ఇంకా లోపల మాత్రం ఇంకా మన ఇంకా అది ఉంటుంది కానీ ఇంత ఇబ్బంది ఉండదు. అది జారితే మాత్రం ఇక నువ్వు లోయల్నే పడతావు, అట్లుంటుంది అది లోపల. చూడండి, చూస్తే అర్థమైపోతుంది మీకు. అందుకే నేను ఫుల్ వీడియో తీసిన మీకోసం, అందరు చూస్తారనే ఉద్దేశంతో. ఇది చూడండి, ఇక్కడ లొకేషన్ చూడండి. చాలామంది అయితే ఇక్కడ లొకేషన్ చూస్తానికే వస్తారు. ఇక్కడ చరిత్ర అనేది అదే మనకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ ఏదన్నా విగ్రహం తెచ్చి పెడితే కానీ, అక్కడ గుడి కట్టిస్తే కానీ ఆ చరిత్ర ఉంటుంది.
బూట్లు కిందికి ఊసిపోయినాయి.
ఇక్కడ అట్లా కాదు, మన దేవుడు సహజంగా ఏర్పడ్డాడు కాబట్టి కొంతమంది చెంచులు ఇటుకెళ్ళి ఉంటుండే ఆ దేవిని చూసి పూజలు చేయడం జరిగింది.
బూట్లు వేసుకొస్తే ఊసిపోయినాయి బూట్లు కింది కప్పులు.
ఇక నిరంతరం అంటే ఇక్కడ పూజలు చేయలేరు కాబట్టి ఇక్కడ సంవత్సరానికి ఒకసారి ఇక్కడ అనుమతిస్తారు.
అంతే.
ఇక నిరంతరం వస్తే ఇక్కడ వాతావరణం కానీ అదంతా కానీ మన జంతువులు అవి ఇక్కడ మొత్తం జంతువులకు ఆవాసం కాబట్టి దానికి ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో సంవత్సరానికి 3 రోజులు మాత్రమే ఇక్కడికి వచ్చి చూసిపోవాలి.
ఈ ఉబ్బరానికి ఆ చెప్పులే కరెక్ట్.
అందుకే ఇది ఎప్పుడు అంటే అప్పుడు వచ్చేది కాదు, ఆ దేవుడు పిలిచినప్పుడే పోవాలి మనము ఈ సాహసయాత్ర.
చెప్పులు అల్కనే ఉన్నాయి కానీ కాళ్ళే లేస్తలేవు,
ఈసారి మన వీడియో చూసినప్పుడు వచ్చేసారన్నా వస్తారు అనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి పెడుతున్నాం మీకోసం క్లుప్తంగా.
గుంజుతున్నాయి.
మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు, పోవాలనా వద్దా అనే దానికి.
ఇంకా రిటర్న్లు ఇంకెంతగానో అవుతుంది ఇప్పుడు.
చూడండి ఒకసారి ఇక్కడ ఈ వీడియో చూసినాక మాత్రం పోవాలి అనే ఉద్దేశమే ఉంటుంది కానీ పోవద్దు అనేది ఉండదు.
పోరు మెల్లగా మెల్లగా కింద పడతావు.
ఎందుకంటే ఇంత మంచి లొకేషన్ ఏడో చూడలేరు మీరు. ఇంకా లోపల చూడండి, ఇంకా మంచిగా ఉంటుంది.
కిలోమీటర్ కిలోమీటర్ అంటారు.
అదే అంటుంది కానీ ఎక్కడ.
కొంచెం మెట్లు ఉన్నట్టున్నాయి ఇక్కడికి వెళ్ళి.
ఎంత దూరం ఉందన్నా?
అన్న పచ్చిగా అయిపోయిండు, పచ్చిగా అయిపోయిండు
ఎవరు నేనా?
అన్న
నాది కూడా సెట్ అంతా నాది తడిచిపోయినా.
తడుస్తుంది.
ఇంకేం మీరు పోతారా?
అందరూ పోతారు.
ఏం పోతుంది మరి?
ఈ మెట్లు చూడు అన్న స్ట్రేట్ ఎట్లున్నాయి, జర్ర మిస్ అయిన కింద పడితే ఇబ్బంది.
పడతారు.
ఇట్లా సృష్టించిండ్రు ఎంత ఇది కాదు.
కింద వాటర్ ఉన్నాయా?
వాటర్ లేవు.
అది తడి తడి కొడుతుంది.
అరే అరే, అవి చెట్లు వాతావరణం నుంచి అట్లా ఉంది కానీ చెట్లు లేవు. అది వాటర్ ఇప్పుడే ఇక్కడ లాస్ట్ మేము ఇట్లా వర్షం లేదా జర కాలు ఇదే కదా.
జర్ర మంచిగానే.
రిలీఫ్ అయింది. ఎక్కేటప్పుడు ఉంటుంది సినిమా మళ్ళీ. దిగకంటే ఎక్కేటప్పుడు ఉంటుంది.
ఆ,
ఎక్కేటప్పుడు ఏం అడ్డు ఉంది సార్, దిగేటప్పుడే అడ్డు.
అంతే అంట మాకు అట్లా అనిపిస్తుంది.
అంతేనా? ఏమో మరి.
ఒకరొకరికి ఒక్కొక్క అలవాటు.
ఇక్కడ నీళ్ళు పడుతున్నాయి గుట్టలకెళ్ళి.
ఇది ఆడుతుంది చూడు నాయన. దా.
పా.
దిగురా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఆ పిల్లని పట్టుకోండి అమ్మా.
చిన్నపిల్ల అవతల పడగల.
తమ్ముడు దా.
ఆడ బాగుంది తేడా.
ఒకటే శివాలయం.
ఇక్కడ తొవ్వ కూడా ఎవ్వరు నిర్మించింది లేదు, అంత సహజ సిద్ధంగానే ఉంటుంది. ఏముండదు, అంతా ఇంకా సహజ సిద్ధంగానే పోవాలి, సహజ సిద్ధంగానే రావాలి. చూడండి మార్గం చూడండి ఎంత మంచిగా ఉంది.
ఫ్లోటింగ్ తక్కువ ఉన్నప్పుడు
లైట్లు వేసిరంటే నైట్ కూడా నడుస్తారు.
నైట్ ఆఫర్ అంట.
అదే జనరేటర్ అవి ఉంటాయి ఇక్కడ.
మంచి కనెక్షన్ ఇచ్చింది.
దా వస్తే కొంచెం ముందర కొంచెం ముందర అన్న మనం ఏడా అగో
నాయనా.
వచ్చినట్టున్నాం.
ఇంకెంత ఉంటుంది అన్న? ఇంకెంత ఉంటుంది?
ఇంకో 20 నిమిషాలు.
ఓ,
కింది వరకు అదే.
20 నిమిషాలు అంట. ఏమాగుతట్టుంది.
ఎండాకాలం పెట్టడం మంచిది.
అంటే వానాకాలం మళ్ళీ అట్లా అయితే ఇబ్బంది అయితే చాలా.
అయిపోయిందా? పోయాం, వచ్చింది. వద్దాం ఇక. 2 మినిట్స్ కూడా కాలేదా? మెల్లగా నీ ఫోటో తీసుకుంటా తీసుకుంటా కళ్ళు మూసుకున్నావు. మెల్లగమ్మా.
చక్కగా ఉంది.
రెడీ. చెప్పే అయిపోయిందా?
మామన్ घाल ले आता फोटो।
కాదు.
हाँ, घर वो काम कर रहा है, डोंगरी लेके कर।
చెప్పులు
వీడియోగ్రాఫర్ అయిపోయిందా? దా రా అన్నా, దా దా దా. పబ్లిక్ లేనప్పుడు పోదాం దా. ఎట్లా ఇది చేసిండ్రు?
జారితే మాత్రం, జారితే మాత్రం కిందనే ఇక.
అవు.
కిందకి వెళ్ళే కొద్దీ చల్లగా ఉంది సార్.
పను.
బాబు, మన కర్రలు ఆడ పెట్టండి, ఇయ్యే మనకి బాగా కలిసి వచ్చినాయి.
ఫ్రెండ్స్, ఆ సన్నని దారి గుంట మనం నడుచుకుంటూ పోయి ముందర చూస్తే ఇంకా అసలైన అడ్వెంచర్ ఉంటుంది. ఆ వ్యూ చూడాలంటే ఎంత కండ్ల పండుగ అవుతుంది. ఇప్పుడు మనం నరకం నుండి స్వర్గంలోకి వచ్చినట్టుంది. ఇక్కడ చూస్తే చల్లగా ఉంది, మనం ఏసీలో ఉన్నట్టే ఉంది. ఇక్కడ కిందికి వచ్చినాక ఇక కొంచెం ముందరకు పోతే మన దేవుని దర్శనం అవుతుంది. చూడండి, అది కూడా చూడండి, ఆ వ్యూ ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది.